అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడ మా పొలంలోన పత్తికి ఎరువులు చల్లుతున్నాము. 3 సంచులు మిక్స్ బాగా మిక్స్ చేసుకొని బాగా విధంగా బాగా కుప్ప చేసుకొని ఒక దగ్గర తారపత్తి తీసుకొని చేసుకుంటాము. మనకి ఇదే మహమ్మద్ సెట్టింగ్ రైట్ వేసుకుంటే మనకు బాగుంటుంది. బకెట్లో వేసుకొని విధంగా ఉక్కుంటాము. చూడండి, అంతా 3 రకాలుగా కలిసింది మనకైతే. విధంగా వేసుకుంటే మనకి చెట్టు కాపు రావడం, బాగా కాయ పెట్టడం అయితే జరుగుతుంది. మనకి బోర్ తోట అయితే కాయ అయిపోయింది. ఇప్పుడు చిగురు అయితే మళ్ళీ వచ్చింది. అక్కడ ఎరువులు అయితే ఉగ్నం కారడి మట్టిలో చూడండి కనబడుతుంది కదా, గడ్డి అయితే ఎక్కువ పడింది. మనం గుంటు పరుచుకుంటే బాగా క్లీన్ అవుతుంది. మనకైతే కాపా బార్లు పడలేదు, కానీ రేటే లేదు. చాలా మంది రైతులు ఇబ్బంది పడుతున్నారు. చిన్న కాపలాగా వచ్చిందో మనకు పచ్చగా ఉంటే పని మా నాన్న రోజు వేయాలని వేసినాము. పచ్చగా ఉంది చూడండి. పైన ఇదే కాపు సెట్టింగ్ అంటారు. మనకు కాపు అయితే బాగా చిగురు బాగా వచ్చిందని చెప్తున్నారు. పొలం అంతా మన అంతే చూడండి. ఆకు కూడా బాగా వేసింది. పైన ఇది ఒక కాయలుగా వస్తాయన్నమాట మనకి చిన్న చిన్న కాయలు. ఇంకా ఎరువులు వేసుకుంటే మనకి చక్కన రావడం జరుగుతుంది. మా పొలం ఎకరన్నర అందుకు ముందు 2 వీడియో చేసినట్టు పెట్టాను కదా, కాయ అయితే అయిపోయింది. ఇంకా అక్కడ పత్తి పగిలింది ఏరుకున్నాం ఈరోజు అయిపోయింది. ఇప్పుడైతే మనము ఎరువులు వేసుకున్నాం కదా, అంతా మనకి అంతా చూపిస్తాం రండి. ఇంకా ముందు ముందు చెట్టు ఎలాగుందో. మన బోరు, మా బోరు ఇలా ఉంటుంది. మనకి మట్టి నీళ్ళు చల్లగా ఉంటుంది, పంట అయితే మంచిది, మనకి చల్లగా ఉంటుంది చూడండి. మనైతే మళ్ళీ నేను అక్కడ మా నాయన తిడతానని భయం కూడా చేసినాను, ఎందుకంటే మీకు ఈ రోజు కొట్టి పెట్టాలి. అక్కడ మా తమ్ముడు అయితే ఉగ్గుతున్నాడు చూడండి. చూడండి, ఒక లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అంటే చూసింటే కామెంట్ చేయండి. మనకైతే పచ్చగా ఉంటుంది చూడండి. ఇలాగ సిస్టమ్ మనకి చూడండి. మామూలు సెట్టింగ్ రైట్ వేసుకుంటే మనకు కూడా బాగుంటుంది. ఇది 20 0 0 20 20 0 13 వేసుకున్నాము. ఈ రెండు రెండు ఒకటి 3 మిక్స్ చేసుకొని మనకు కూడా బాగుంటుంది చెప్తున్నాను. బాగా పనిచేసిందని చెప్తున్నారు. ఇంకా చూడండి, 2 బకెట్లు అయితే వేసినాము. ఈ విధంగా కలుపుకుంటే తారపులు ఒకటి చేసుకుని మనకు కూడా బాగుంటుంది. నేనైతే మనమంతా ఇక్కడ చూడండి పొలము ఇక్కడ హాయ్ అందరికీ నమస్కారం మీకు అని చెప్తున్నాడు. మమ్మల్ని అయితే ఇక్కడ చూడండి విధంగా అయింది. మనకు పంట బాగా వచ్చిందని చెప్తున్నాను. నేను అయితే ఇక్కడ అయింది పత్తి చిగురు ప్రతి ఒక్కరు వేసుకోని కోరుతున్నాను. అక్కడ చిగురు బాగా వచ్చింది, మనకైతే అలా ఉంటుంది. ప్రతి ఒక్కరు బోర్ తోట వాళ్ళు షేర్ చేయండి, వాళ్ళు కూడా ఇట్లా వేసుకుంటే మనం కూడా బాగుంటుంది. కాయ ఇప్పుడేమి బాగా వచ్చింది, ముందు ముందు ఎలా వస్తుందో తెలుగు కాయ బిచ్చ అంటారు. మనకైతే చూడండి చిగురు బాగా వచ్చింది. అక్కడ చూడండి మనకైతే ఈ విధంగా ఉంటుంది చిగురు అని. మీకు ఏమన్నా తప్పు చేసింటే కామెంట్ చేయండి. మనకైతే చెట్టు ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ అక్కడంతా అయిపోయింది చూడండి. ఆ పత్తి ఏడిపించింది కదా, అప్పుడే బుడ్డ కాయ అంటారు దాన్ని. మనకి అప్పుడే ఏడిపించింది ఒక రకంగా కనబడుతుంది. ప్రతి ఒక్క రైతులు వేసుకుంటారు చూడండి మట్టి. మనకైతే ఎరువులు గిద్ద పువ్వు అయితే కాసింది అక్కడ. మనకి చూడండి ఎంత ఎండ కూడా ఎక్కువ ఉంది కాబట్టి మనకి పత్తి ఎరువులు చేస్తున్నాము, ఉగ్గుతున్నాను. అదైతే ఉగ్గుకొని అంటే కొంచెం కొంచెం వేసుకోవాలి, ఎక్కువ వేయరాదు. 3 ఎకరాలు 3 సెంచులు వేసినాము, ఎకరాకు ఒకటి.
ఇందాక చూసినాక వీడియో అన్నీ మనకు అన్నీ 3 సంచులు కలుపుకొని మిక్స్ చేసుకొని బాగా 2 సార్లు తిప్పుకుంటే మనకు కూడా బాగుంటుంది.
మనకైతే కొంచెం కొంచెం పడితే ఎక్కువ వేస్తే మనకి గడ్డి రావడము, ఇంకా చెట్టు హైట్గా పెరగడం అయితే జరుగుతుంది. మనకు అక్కడ కొంచెం వేసుకొని చెప్తున్నాం మా నాయన, అదిగే వేస్తున్నాం. మీ.
అన్నీ కలిసి అన్నీ మిక్స్ చేస్తే మనకి ఎరువులు వేస్తుంటే పత్తి కూడా చిగురు రావడం జరుగుతుంది. అలాగే కాయ కూడా బాగా పెరుగుతుంది. మనకి ఈ మధ్యన చాలా మంది బోర్ తోటలు వేసుకోండి, బాగా పండుతుంది. ఈసారి పత్తి కూడా రేట్ డౌన్ అయింది కాబట్టి రైతుకు సపోర్ట్ చేయండి. అలాగే మనకి ఇందాక వీడియో కూడా చాలా కష్టపడి తీసినాను, సపోర్ట్ చేయండి. లైక్ చేయడం లేదు, లైవ్ పెట్టినాను, లైవ్ కూడా సపోర్ట్ చేయడం లేదు. అదైతే కాపీరైటింగ్ పని డేట్ చేసినాను, ప్లీజ్ సపోర్ట్ చేయండి. అలాగే ఇప్పుడు చూడండి, దాదాపుగా ఒక్క వీడియో కూడా మిలియన్ పోలేదు. అది ఒక షేర్ చేయండి, ప్రతి ఒక్క రైతుకి షేర్ చేయండి ఈ ఎరువులు. అలాగే 3 సంచులు అయితే చెప్పినాను కదా ఆ స్పెషాలిటీ. అలాగే మనకి మహాద్ సెట్టింగ్ రైటు వేసుకుంటే మనకు కూడా కాపరేటింగ్ బాగుంటుంది. సార్ బాయ్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.